నెంబర్ 3, రోజు ఉదయం లేవగానే 15 నుండి 20 నిమిషాలు ఎక్సర్సైజ్ చేయడం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు చూద్దాం. ఉదయం వర్కౌట్ చేయడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఆక్సిజన్ సప్లై పెరిగి సెల్స్కి ఫ్రెష్ ఎనర్జీ అందుతుంది. మనసు ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన బ్రెయిన్లో హ్యాపీ హార్మోన్స్ అని పిలిచే ఎండార్ఫిన్లు విడుదలవుతాయి. దాంతో మన concentration, memory, decision making power పెరుగుతాయి. మీరు మీ పనిలో ఎక్కువ ఫోకస్ పెట్టగలుగుతారు. ఇంకా బరువు కంట్రోల్లో ఉంటుంది. హార్ట్ హెల్త్ బాగుంటుంది. డయాబెటీస్, హై బీపీ లాంటి సమస్యలు దూరంగా ఉంటాయి. ఇది ఒక్క చిన్న అలవాటు, కానీ మీ జీవితాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అందుకే రోజుకి కేవలం 15 నుండి 20 నిమిషాలు ఎక్సర్సైజ్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం.